అరే అబ్బాయిలు, ఒక స్త్రీ ఎప్పుడు పూర్తి నగ్నంగా అవుతుందో తెలుసా? అది తెలుసుకునే ముందు మీ వెన్నెలకు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అది ఎప్పుడు అంటే ఆమె స్నానం స్నానం చేసేటప్పుడు రా బాబు. మరి మీరు వేరే అనుకున్నారు కదా, చీ. మీ అబ్బాయిలు ఎప్పుడు ఇంతే, మీరు ఎప్పుడు డర్టీ మైండ్తో ఆలోచిస్తారు కదా, ఎప్పుడు మారుతారు రా బాబు. మా వాడు చల్లగుంది బేబీ అంటే నా రెండు హీటర్లు పట్టుకోరా వెచ్చగుంటుంది అని చెప్పిన. కొద్దిసేపటి తర్వాత బేబీ ఇంకా హీట్ కాలే కదా అంటే, అరే పిచ్చోడా ఇంకా కింద ప్లగ్ పెట్టలేదు కదరా అని చెప్పిన. ఒక రోజు ఒక అమ్మాయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు బాడీ పెయిన్స్ బాగా వస్తున్నాయి, డాక్టర్ అంటే మీరు డైలీ సెక్స్ చేస్తారా అని అడిగాడు. అవునండి అంటే, అయితే సండే రోజు రెస్ట్ ఇవ్వండి అని డాక్టర్ అంటాడు. అయ్యో సండే రోజే నా భర్త మా ఇంటికి వచ్చేదని అంటుంది భార్య. మరి మీకు అర్థమైందా అబ్బాయిలు? ఈ వీడియో నచ్చితే మీ వెన్నెలకు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఒకరోజు పక్కింటి కుర్రోడు, ఆంటీ నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ పువ్వు ఒకసారి చూపెట్టామంటే మురిసిపోయి పువ్వు చూపించా, అంతే వాడు హద్దులు దాటి గుద్దుడు మొదలు పెట్టిండ్రా బాబు. దెబ్బకు నా పువ్వుకి పులుసు కారిపోయింది. మరి మీకు అర్థమైందా అబ్బాయిలు? ఈ వీడియో నచ్చితే మీ వెన్నెలకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఇవ్వండి ప్లీజ్. అరే అబ్బాయిలు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆడది సముద్రం రెండు సమానమే. ఎందుకంటే రెండు చూడడానికి అందంగా కనిపిస్తాయి, కానీ వాటి లోతుల్లో ఉన్న రహస్యాలు ఆ బ్రహ్మకు కూడా అంత చిక్కనివి. ఇది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు చేత్తో పట్టుకొని చేస్తారు, ఇది ఎవరి దగ్గర ఉండదో వాళ్ళు వేలుతో చేస్తారు. అది ఏమిటో చెప్పండి రా బాబు, మీరు అనుకున్నది మాత్రం కాదు. మరి నన్ను చెప్పమంటారా? అయితే మరి మీ వెన్నెల కోసం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడు చెప్తాను. అదేమిటంటే టూత్ బ్రష్ రా బాబు. అర్థమైంది అబ్బాయిలు? నా మొగుడుతో నాకు మొదటి విడత ఇద్దరు పిల్లలు, రెండో విడత నలుగురు పిల్లలు కావాలంటే ఎప్పుడు నీ విడతల గురించే కానీ నా మిడత గురించి ఆలోచించావా అంటున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలిరా బాబు? నా ఫ్రెండ్తో ఏంటి నీ బాయ్ ఫ్రెండ్కి బ్రేకప్ చెప్పావంట, మీ వాడు సాలిడ్గా బాడీ బలంగా ఉంటుంటది కదా అంటే బాడీలో బలం ఉంటే సరిపోదు, చెడ్డీలో కూడా బలంగా ఉండాలంది. అర్థమైంది అబ్బాయిలు? మీకు ఇంకా నా చెల్లి మీ తమ్ముడు ఆడుకునే ఆటల వీడియోలు చూడాలని ఉందా? అయితే పైన బయోలో ఉన్న నాలుగు లింక్స్ ని వదిలిపెట్టకుండా చూడండి, దెబ్బకు మీ తమ్ముడికి కారిపోతుందా. అరే అబ్బాయిలు, మీ తమ్ముడి మీద పుట్టుమచ్చుందా? అయితే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకో తెలుసుకోవాలంటే ముందుగా మీ వెన్నెలకు ఒక లైక్ ఇవ్వండి రా బాబు. అదేమిటంటే మీ తమ్ముడికి ముందు భాగంలో పుట్టుమచ్చుంటే ప్రతి ఒక్క స్త్రీ మీ తమ్ముడికి బానిసైపోతుంది. అంతేకాకుండా ఏ అమ్మాయి అయినా నువ్వే కావాలని కోరుకుంటుందిరా బాబు. ఈ రోజు ఉదయం లేవగానే నా రాశి ఫలం చూసుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుందని ఉంది. అలా అని నా మొగుడు తమ్ముని పట్టుకుంటే దెబ్బ షాక్ కొట్టింది రా బాబు. నేను టైలర్ దగ్గరికి వెళ్తే నా బోండాలు చూసి నీకు లవర్ ఉన్నాడు కదా అన్నాడు. అవును, నీకు ఎలా తెలుసు అంటే రెండో సైడ్ కూడా వాడమని చెప్పు, అప్పుడే బ్రా ఫిట్టింగ్ కరెక్ట్ గా వస్తుందని చెప్పాడు దొంగ.